నమస్తే, welcome to NEWS 8. Gandhiji మరణం, దాని ప్రభావం, ఆర్ఎస్ఎస్ వంటి సంస్థలను నిషేధించడం వంటి పాఠ్యాంశాలను 12వ తరగతి పొలిటికల్ సైన్స్ పుస్తకాల నుంచి NCERT తొలగించడాన్ని నిరసిస్తూ ఇవాళ అనంతపురం టవర్ క్లాక్ వద్ద ఉన్న గాంధీ విగ్రహం వద్ద ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు ఓబిలేసు ఆధ్వర్యంలో నిర్వహించిన నిరసన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎన్ఎస్యుఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నరేష్ యనమల హాజరై స్థానిక గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి NCERT అసంబద్ధ నిర్ణయాలను ఉపసంహరించుకోవాలని నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఎన్ఎస్యుఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నరేష్ యనమల మాట్లాడుతూ కొత్త విద్యా సంవత్సరం నుంచి గాంధీజీ మరణం, దాని ప్రభావం, ఆర్ఎస్ఎస్ వంటి సంస్థలను నిషేధించడం వంటి పాఠ్యాంశాలను 12వ తరగతి పొలిటికల్ సైన్స్ పుస్తకాల నుంచి NCERT తొలగిస్తూ ఈ అంశాలు పాఠ్య పుస్తకాల్లో ఉండబోవని NCERT పేర్కొన్న విధానాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు. విద్యార్థులపై భారం తగ్గించేందుకే హేతుబద్ధీకరణ చేపట్టినట్లు ప్రకటించడం చరిత్రని వక్రీకరించడమే అని ఆక్షేపించారు. NCERT విధానాన్ని రద్దు చేయకపోతే అనేక ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు నరేష్ యనమల.
భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చరిత్రను పూర్తిగా వక్రీకరిస్తూ ఈ దేశ భావి భారత సమాజానికి చరిత్రని అందని ద్రాక్షలా చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఈ దేశంలో NCERT హేతుబద్ధీకరణ పేరుతో అనేక రకాల పాఠ్యాంశాలని, గాంధీకి సంబంధించిన పాఠ్యాంశాలని, మొఘల్ సామ్రాజ్యానికి సంబంధించినటువంటి పాఠ్యాంశాలని, గుజరాత్ అల్లర్లకు సంబంధించినటువంటి పాఠ్యాంశాలని, ఆర్ఎస్ఎస్ని ఎందుచేత నిషేధించబడింది దానికి సంబంధించినటువంటి పాఠ్యాంశాలని పూర్తిగా నిషేధిస్తూ తొలగిస్తూ ఇవి సమాజానికి అవసరం లేనటువంటి, సంబంధం లేనటువంటి, ప్రస్తుత పరిస్థితులకు ఏమాత్రం సరితూగనటువంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఈ పాఠ్యాంశాలను తొలగిస్తున్నాము అని చెప్పి NCERT ఈ నిర్ణయాన్ని తీసుకోవడాన్ని NSUI భారత జాతీయ విద్యార్థి సంఘం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు జాతీయ అధ్యక్షులు వరుణ్ చౌదరి గారి ఆదేశాల మేరకు ఈరోజు అనంతపురం జిల్లా నగరంలో ఉన్నటువంటి గాంధీ విగ్రహానికి పూలమాలలేసి నివాళులర్పించి మరి NCERT తీసుకున్నటువంటి ఈ అసంబద్ధ నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలా అని చెప్పి మరి నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు గాంధీజీ మరణం దగ్గర నుంచి అప్పటి హిందుత్వ అజెండా ద్వారా రూపొందించినటువంటి అనేక పరిస్థితులను దగ్గర నుంచి మరి ఆర్ఎస్ఎస్ని ఎందుచేత నిషేధించాము అని చెప్పి ఆ పరిస్థితుల దగ్గర నుంచి మరి మొఘలులు, అదే రకంగా నక్సలైట్కి సంబంధించినట్టు ఉద్యమం ఏ రకంగా మరి రూపాంతరం చెందింది, ఇలాంటి అంశాలు ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా లేవని చెప్పి మరి తీసేయడాన్ని ఎన్ఎస్యుఐగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈరోజు గాంధీజీ కలలు కన్నటువంటి స్వరాజ్యం, గాంధీజీ స్వాతంత్రం కోసం చేసినటువంటి పోరాటం, గాంధీజీని చంపినటువంటి దుర్మార్గమైనటువంటి మతోన్మాదుల వ్యక్తిత్వం. మరి అదే రకంగా ఈ రకంగా ఉన్నటువంటి పరిస్థితులని ప్రస్తుత పరిస్థితులకు అన్వయించకుండా ఈరోజు నేటి సమాజానికి ఈ విషయాలని దూరం చేసే విధంగా చరిత్రను వక్రీకరిస్తూ తీసుకున్నటువంటి అసంబద్ధ నిర్ణయాన్ని, NCERT తీసుకున్నటువంటి అసంబద్ధ నిర్ణయాన్ని ఎన్ఎస్యుఐగా ఖండిస్తూ ఉన్నాం. బేషరతుగా తీసివేసినటువంటి పాఠ్యాంశాలని పూర్తి స్థాయిలో పునరుద్ధరించాలని చెప్పి ఎన్ఎస్యుఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో దేశవ్యాప్తంగా ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళనలకు శ్రీకారం చుడతామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.